చిన్న శంకరంపేట మండలం చందంపేట గ్రామంలోని స్థానిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆవరణంలో సొసైటీ చైర్మన్ చింతల సత్యనారాయణ ఆధ్వర్యంలో సూరంపల్లి, దరిపల్లి, చందంపేట గ్రామాల రైతులతో రైతు భరోసాపై అభిప్రాయాలను సేకరించారు. గత ప్రభుత్వ హయాంలో ఉన్న రైతు బంధు పథకాన్ని నేడు రైతు భరోసాగా మార్చడం జరిగిందని, రైతులకు రైతు భరోసా కల్పించాలంటే ఏ విధంగా కల్పించాలి, ఎలా కల్పించాలి అనే విషయంపై రైతుల అభిప్రాయాలను మండల వ్యవసాయ అధికారి లక్ష్మీ ప్రవీణ్ అడిగి తెలుసుకున్నారు.
రైతు బంధు కింద కొన్ని భూములు రియల్ ఎస్టేట్ భూములకు కానీ, లేకపోతే నాలా కన్వర్షన్ అయిపోయిన భూములకు కానీ, పంట సాగు చేయని భూములు ఉన్నాయి, వేస్ట్ కూడా ఉన్నాయి, పడవలు ఉన్నాయి, ఆ భూములకు వస్తుంది. ఇంకా రకరకాల చాలా రకాల భూములు ఉన్నాయి. ఏది మన మున్సిపాలిటీ ఏరియాలో ఏమో కన్వర్షన్ అయితే నాలా కన్వర్షన్ అవుతున్నాయి, కానీ విలేజ్లో నాలా కన్వర్షన్ కావట్లే. అయినా కానీ అక్కడ కమర్షియల్గా వాడుతున్నారు. ఆ భూములకు రై- పంట పండే భూములకు రైతు బంధు వస్తుంది. సో ఇవన్నిటికి చెక్ పెడతానికి ఏం చేశారంటే గవర్నమెంట్ రైతుల నుంచి అభిప్రాయాలు తీసుకోమంటున్నారు. ఏమని, ఎంతవరకు ఇస్తే రైతు బంధు ఇస్తే బాగుంటుంది, పెద్ద రైతులకి ఇంకా వంద ఎకరాల రైతులకి ఇస్తే ఓకేనా, లేదా లేదా పది ఎకరాల వరకు లిమిట్ పెట్టాలా, ఐదు ఎకరాల వరకు లిమిట్ పెట్టాలా, లేదా పంట పండించే మా- భూమి వరకు వరకు మాత్రమే ఇవ్వాలా, IT వాళ్ళకి కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఏది కా- మన రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ, లేకపోతే ఏదైనా భూమి వేరే రకం వాడుతున్న వాళ్ళకి కానీ అది ఇవ్వాలా వద్దా అనేది ఒక అభి- అభిప్రాయం కోసం మమ్మల్ని పంపిస్తారు. మేము మీ దగ్గర ఒపీనియన్ తీసుకుంటాం. తీసుకొని అది రాసుకొని మీ ఏదైతే మినిట్స్ ఉన్నాయో అవి గవర్నమెంట్ సర్వీస్ అందిస్తాం. దాన్ని బట్టి వచ్చే పది రోజుల మీకు మీకు రైతు భరోసా స్టార్ట్ చేస్తారు. సో మీకు తెలిసిన మీ యొక్క అభిప్రాయాలు చెప్తే దాన్ని బట్టి మేము మినిట్స్ రాసుకుంటాం. సో సాధ్యమైన ఏంటంటే రైతులు అందరూ ఊళ్ళల్లో ఐదు నుంచి పది ఎకరాల లోపల చాలా మంది ఉంటారు. ఒక గుంట నుంచి పది ఎకరాల ఉన్న రైతులు చాలా మంది ఉన్నారు. పది ఎకరాల పైన తక్కువ మన మండలంలో, పది నుంచి ఇరవై మంది తక్కువ ఉన్నారు. ఇంకా వంద ఎకరాలు లేరు ఇక్కడ. ఆల్రెడీ నలభై ఎకరాలకే మాక్సిమం లేరు ఇక్కడ మన మండలంలో. సో మీరైతే మీరైతే ఎట్లా చెప్తారో దాన్ని బట్టి అది రాసుకుంటాం. ఐదు ఎకరాల వరకు ఇవ్వాలా. ఈ పది ఎకరాల్లో కూడా ఏంటంటే పది ఎకరాలు రైతు ఉంటే అందులో ఐదు ఎకరాలు ఇస్తారు, ఐదు ఎకరాలు ఇయ్యరు వాళ్ళ వసతిని బట్టి. సో దాంట్లో ఐదు ఎకరాల వరకు ఇవ్వాలా, లేదా మొత్తం పది ఎకరాలకు లిమిట్ పెట్టి ఎంత వేసినా ఎక్కువ ఇచ్చేయాలా, అది కూడా మీరు చెప్పొచ్చు. కౌలు రైతు ఉన్నారు. కౌలు రైతు చేస్తే ఏమైంది, వాళ్ళకి కౌలు మన దగ్గర కౌలు పత్రం లేదు, కౌలునామా లేదు మన దగ్గర. సో యజమాని ఒప్పుకుంటేనే కౌలు ఆయనకి ఇవ్వాల్సి వస్తుంది. సో అది కూడా ఇంక్లూడ్ చేస్తారు, కౌలు ఆయనకి ఇవ్వాలా వద్దనేది. సో ఇవన్నీ కూడా మేము మీ అభిప్రాయాలు తీసుకొని మేము రాసుకొని పంపిస్తాం.